ఏది కాంట్రాక్టర్ల లోపం ఉంది సార్, కాంట్రాక్టర్లు రావట్లేదు సార్ అంటున్నారు. ఎవరైనా పని కావాలని కోరుకొని తిరిగేటోళ్ళు కాంట్రాక్టర్లు. కాంట్రాక్టర్లకు పైసలు కాకపోయినప్పుడు, పైసలు రానప్పుడు ఏ కాంట్రాక్టర్ మాత్రం పని చేస్తాడండి? రాష్ట్రం మొత్తం అదే పరిస్థితి. పక్క రాష్ట్రాలు చూస్తే మిగులు బడ్జెట్, కాంట్రాక్టర్లకు ముందే డబ్బులు ఇచ్చి ఇంకా కొత్త పని చేయమని అడుగుతారు. ఉరికి ఉరికి మన రాష్ట్రాల్లో ఉన్న కాంట్రాక్టర్లు పక్క రాష్ట్రాల్లో పోయి పనిచేస్తారు, కానీ మన రాష్ట్రాల్లో పనిచేయకపోవడం అనేది చాలా బాధాకరం. వీళ్ళకి ఇప్పుడు కొత్త ప్రతిపాదన వచ్చిందంట.
కింది కింద అన్ని లోగోలు కిందికి.
గత ప్రభుత్వంలో చేసిన అప్పులు ఇప్పుడు కనుక కట్టాలంటే కమిషన్లు ఇవ్వాలంట.
ముఖం కడ్డమే,
ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్లకి, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకి ఈ మాట నేనే స్వయంగా ఒక కమిషన్ గా, ఒక కోర్టు పరిధిలో ఉన్న ఒక జడ్జి హోదాలో ఉండి నేను మాట్లాడడం నాకే బాధేస్తుంది. నేను కొన్ని పేపర్లు పంపిస్తే చాలా గరీబ్ బిడ్డలు, ఎస్టీ బిడ్డలు కూడా కాంట్రాక్టర్లు ఉండడం, ఆ కాంట్రాక్టర్లకు పనులు కావట్లేవు.
ముఖం కడ్డమైతుంది.
కొంతమంది సర్పంచులు కంప్లైంట్లు వేయడం, కొంతమంది గరీబోళ్ళు కూడా కంప్లైంట్లు వేయడం, సార్ మాకు బిల్లులు రావట్లేవు సకాలంలో, మేము అప్పుల పాలై ఊరేసుకునే పరిస్థితి వచ్చింది సార్ అని చెప్పి పంపిస్తే ఇవాళ కూడా వాళ్ళకు కూడా ఈడ చెప్పడం వింటారు కానీ అవతల పోయి కమిషన్లు అడుగుతున్నారంట, 15%, 20%. ఏందా ఇది? ప్రజలకు పనిచేయమని చెప్తారు. అందుకనేమో ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ దొరకట్లేదు. మేము టెండర్ ఇద్దామంటే ఎవరు రావట్లేదు సార్ అంటే, కాల్ ఫార్వర్డ్ ఎవరు రావట్లేదు అంటే కారణం అది ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పుడున్న అధికారులు అని ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ముందు సోయి తెచ్చుకొని ప్రజలకు పనిచేస్తా అని వచ్చిర్రు.
కిందికి పెట్టు. అదేమో.
ప్రజలకు గతంలో ప్రభుత్వం చేసిన దరిద్రాన్ని నేను పారదోసి నీతిమైన పాలన సమర్థంగా చేస్తా అని చెప్పిన వాగ్దానం ఇచ్చి వచ్చిర్రు. ముందు మీకు సోయి పెట్టుకొని గతంలో అప్పుల పాలైన అధికారులు ఏది కాంట్రాక్టర్లకైనా మిగతా వాళ్ళకైనా డబ్బులు సరిగా ఇస్తే మీ పనులు కూడా చకచకా అవుతాయని నేను కోరుకుంటున్నా. అలాగే ఇయ్యని పక్షాన కూడా రాబోయే కాలంలో మీరు కూడా చరిత్ర హీరోలు అవుతారు. కాబట్టి మిత్రమా, మా మీడియా ద్వారా మేము చెప్తున్న ప్రధానమైన అంశం ఇది. అలాగే ఇక్కడున్న gairan thanda, gairan తండాలో ఉన్న రోడ్డు చూసా, ఖచ్చితంగా ఇప్పుడు అధికారులు చెప్తున్నారు చేస్తా అని, చెయ్యకపోతే కోర్టుల చుట్టూ, కమిషన్ల చుట్టూ, ఢిల్లీ చుట్టూ తిరగాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే 3 నెలల్లో ఈ రోడ్డు కంప్లీట్ చేయాలని చెప్పడం జరిగింది. అలాగే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం కూడా ఉంది అండ్ మిగతా చాలా ఇష్యూస్ ఉన్నాయి. మిత్రమా ఆల్రెడీ విన్నారు, కానీ మీరు కూడా కొంచెం వెలుగులో తెస్తున్నారు, ఇంకా కొంచెం గట్టిగా ప్రశ్నిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.